ముగ్గురు అన్నయ్యలు ముగ్గురు వదిలిలు చేతుల మీదుగా నా పెళ్ళి జరగాలని నా కోరిక. ఇప్పుడు రవి అన్నయ్య ఇక్కడికి వస్తే అందరూ కళ్ళ ముందు నా పెళ్ళి జరుగుతుంది కదా, నాకు రవి అన్నయ్యని ఇంటికి తీసుకురావా వదినా, ప్లీజ్ వదినా అని చెప్పనేసరికి నేను ఎలా తీసుకొస్తాను మౌనిక అని చెప్పాను. కానీ ప్లీజ్ వదినా, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా చేస్తా వదినా అంటూ మౌనిక కాస్త మీనాని బ్రతిమాలేసరికి సరే నేనేదోటి చూస్తానులే అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇదే సరైన సమయం, ఎలాగా పెళ్లి జరుగుతుంది, మామయ్య గారు ఒప్పుకుని వాళ్ళని ఇంట్లోకి పిలిపిస్తే అందరూ కూడా ఉండి పెళ్లి చేస్తారు కదా మౌనికకి అని చెప్పి ఇంకా మీనా కాస్త శృతికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు శృతి అనగానే మేము ఇప్పుడే ఇంటికి వెళ్తున్నామండి అని చెప్పనేసరికి సరే నేను మీ ఇంటికి వస్తాననగానే సరేనండి అని చెప్పి ఇంకా అదే విషయం రవికి చెప్తుంది. వదిన ఇంటికి వస్తానందా, దేని గురించి అనుకుంటూనే ఇంక ఇద్దరు కూడా ఇంటి దగ్గరే ఉంటారు. మీనా కాస్త డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఏంటండి ఏదైనా మాట్లాడాలా అనగానే మౌనికకి పెళ్లి సంబంధం కుదిరింది రవి అని చెప్పనేసరికి చెల్లికి పెళ్లి కుదిరిందా, నేను ఉంటే బాగుండు కదా, చెల్లి సంతోషంగా ఉండడం నాకు చూడాలనిపిస్తుంది వదినా అని చెప్పనేసరికి అందుకే చెప్తున్నాను, మీ చెల్లి కూడా నిన్ను చూడాలని అనుకుంటుంది, తన పెళ్ళి నీ చేతుల మీదుగా జరిపిస్తే బాగుండని మీ చెల్లి ఫీల్ అవుతుంది, అందుకోసమనే మీరు ఇదే సరైన సమయం, మీరిద్దరూ వచ్చి మామయ్య గారిని క్షమించమని అడిగితే మౌనిక పెళ్లి కోసం ఎలాగా అత్తయ్య గారు మామయ్య గారిని ఒప్పించేస్తారు అని చెప్పనేసరికి పెళ్ళికొడుకు ఎవరు వదినా అని చెప్పనగానే పెళ్ళికొడుకు ఫోటో నా దగ్గర ఏమీ లేదే, మౌనికకు ఫోన్ చేయి ఒకసారి, మౌనిక ఫోన్లో ఉంటుంది పంపించమని చెప్తాను అని చెప్పనేసరికి మౌనికకు ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఏంటే పెళ్లి కూతురు అని చెప్పాను కానీ అన్నయ్య మీరు కూడా రావాలన్నయ్య అని చెప్పనేసరికి వదిన ఇక్కడ మా దగ్గరే ఉంది, పెళ్లి కొడుకు ఫోటోను కూడా నాకు పంపించలేదు, ఏమేం చూడకూడదా ఏంటి నీ కాబోయే భర్తని అని చెప్పాను కానీ లేదన్నయ్య ఇప్పుడే పంపిస్తాను అంటూ మౌనిక కాస్త ఫోటోను పంపిస్తుంది. ఫోటోను పంపించేసరికి రవి ఫోటోను చూడు పక్కన పెట్టేస్తాడు. ఫోన్ పక్కన పెట్టేసి మీనాతో మాట్లాడతాడు. మాట్లాడి మాట్లాడి సరే వదిన వీలు చూసుకుని వస్తాం ఇద్దరం అనగానే అక్కడ ఎంత అవమానం జరిగినా నువ్వే కంట్రోల్లో ఉండాలి రవి అనగానే ఉంటాను వదిన, నాకు ఇంట్లోకి రావడమే కావాలి అని చెప్పి అమ్మ శృతి నువ్వు కూడా నీ భర్త గురించి ఆలోచించడం కాదు అత్తవారింటి గురించి ఆలోచించాలి, మీ ఇద్దరే ఉంటే కుటుంబం అయిపోదు శృతి, అందరూ ఉంటేనే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి సరే అక్క అని చెప్పి ఇంకా బయలుదేరిపోతుంది మీనా. మీనా వెళ్ళిపోయిన తర్వాత అవును ఫోటో పంపించిందా మౌనిక అనగానే పంపించింది అని చెప్పి ఫోన్ కాస్త తీసి చూసి ఫోటోను డౌన్లోడ్ చేసి చూసేసరికి ఒక్కసారిగా ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. వీడా పెళ్లి కొడుకు, వీడు సంజు కదా అనగానే అవును వీడు మౌనికని పెళ్లి చేసుకోవడం ఏంటి, అసలు నాకేం అర్థం కావట్లేదు రవి, మౌనిక వీడిని ఎలా పెళ్లి చేసుకుంటుంది, వీడు ఎంత దుర్మార్గుడో మనకు తెలుసు కదా అని చెప్పనేసరికి వెంటనే మీనాకి ఫోన్ చేస్తారు. అక్క ఎక్కడున్నావు అనగానే నేను ఇంటికి వెళ్తున్నాను అనగానే, వీడిని పెళ్లి చేసుకోవడం ఏంటి, వీడెవడనుకుంటున్నావు, ఆ రోజు నా మీద యాసిడ్ పోసాడు కదా వాడే వీడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు శృతి, వాడు వీడు ఒక్కడేంటి, అయినా వాడు మాస్క్ పెట్టుకున్నాడు కదా అనగానే, నన్ను పెళ్లి చూపులు చూసిన వాడు వీడే అక్క, ఆ రోజు మాస్క్ పెట్టుకున్నా వాడు వాయిస్ నాకు తెలుసు, వాడు పర్సనాలిటీ నాకు తెలుసు, వాడే వీడు అని చెప్పనేసరికి నాకు నమ్మబుద్ధి కావడం లేదు. అసలే ఈయనేమో ఆడు మంచివాడు కాదు అని చెప్తున్నా ఇంట్లో అత్తయ్య గారు వాళ్ళు ఎవరూ నమ్మడం లేదు. ఈ విషయం ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళకి తెలియచేయాలి. ఇప్పుడు ఏం చేస్తారు అనగానే, నేను ఇప్పుడే బయలుదేరి వచ్చి చెప్తానక్క, మమ్మల్ని ఏం చేసినా కానీ నేను వచ్చి వాడి గురించి నిజాన్ని బయట పెడతాను, అత్తయ్య వాళ్ళు నమ్మేటట్టే చేస్తాను అనగానే, సరే శృతి అయితే ఓ పని చేయి, ఆ రోజు మనం రెస్టారెంట్ దగ్గరే కదా ఆ గొడవ జరిగింది, వాడు మొహం నీ దగ్గరికి రాకముందు మాస్క్ పెట్టుకోకుండానే ఉంటుంది కదా, అది ఎక్కడైనా సీసీ ఫుటేజ్లో ఉందేమో ఒక్కసారి అడగమను అని చెప్పనేసరికి, సరే అక్క మంచి ఐడియా, అప్పుడు వీడు మంచివాడు కాదని మనం నోటు మాటలతో కాకుండా ఇలా కూడా చెప్పే అవకాశం ఉందని రవి శృతి ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. వెళ్ళి రిక్వెస్ట్ చేసేసరికి సీసీ ఫుటేజ్ ఉంది అనగానే ఆ వాడు రావడం, వాళ్ళు అందరూ మాట్లాడుకోవడం, తర్వాత శృతి మీదకి రావడం, ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో ఉన్నదంతా కూడా వీడియో తన ఫోన్కి పంపించమంటుంది. పంపించిన తర్వాత ఇద్దరు కూడా బయలుదేరి వస్తారు. బాలు అసలే కోపంగా ఉంటాడు కదా, శృతి రవి ఇద్దరు కూడా వస్తారు. వచ్చేసరికి ఎందుకొచ్చారు అంటూ బాలు మాట్లాడేసరికి, మీరు ఆవేశపడకండి, ఇది మీ మంచి కోసమే, నా మాట విని కొంచెం మీరు ఓపికగా ఉండండి, ఆ తర్వాత మీరే సంతోషపడతారు అనగాని ఏంటి అనగాని, నేను చెప్పేది వినండి, మీరు సైలెంట్గా ఉంటే మీకు నచ్చిన పనే జరుగుతుంది, సైలెంట్గా ఉండండి అనగాని బాలు సైలెంట్ అయిపోతాడు. ఎందుకొచ్చారు అంటూ ఇంకా సత్యం మాట్లాడేసరికి, అది కాదండి పెళ్ళి ఉంది కదా చెల్లెలి పెళ్ళి, ముగ్గురు అన్నయ్యలు ముగ్గురు వదిళ్ళు దగ్గరుండి పెళ్లి చేస్తే మౌనిక కూడా ఫీల్ అవుతుంది కదా, ఈ పెళ్లి కుదిరిన శుభ సందర్భంలో వాళ్ళని క్షమించి ఇంట్లోకి రానివ్వచ్చు కదా అని చెప్పనేసరికి, మేము ఇంట్లోకి మిమ్మల్ని క్షమాపణ అడగడం కోసమే వచ్చాం, కానీ మీ ఇంట్లోకి వచ్చింది మీరు క్షమించేది క్షమించంది తర్వాత విషయం, మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాం. మీరు మౌనికకు పెళ్లి కుదిర్చిన వాడు అస్సలు మంచివాడు కాదు, ఎందుకంటే వాడితోనే నా పెళ్లి కుదిరింది కాబట్టి. వాడిని పెళ్లి చేసుకోవడం కంటే ఇంట్లోంచి పారిపోయి రవిని పెళ్లి చేసుకోవడం మంచిదనుకుని నేను ఇంట్లో వాళ్ళని ఎదిరించి మరీ రవి కోసం వచ్చేసాను. వాడు ఎంత దుర్మార్గుడంటే పెళ్లి చూపుల నాడే నాకు రివాల్వర్ గిఫ్ట్గా ఇచ్చే అంత దుర్మార్గుడు వాడు.
అదే కాదు, మొన్న నా మీద యాసిడ్ దాడి జరిగింది కదా, అది చేసింది కూడా వాడే. మీరు నమ్మరని తెలుసు, అందుకే వీడియో తీసుకొచ్చాను, కావాలంటే చూడండి అంటూ వీడియోని సెల్లో ఉన్న వీడియోని కాస్త పెట్టి సత్యం చేతిలో పెట్టేసరికి సత్యం పక్కనే ప్రభావతి కూర్చుని ఉంటుంది. ఇంకా ఇద్దరు కూడా వాడు రావడం, వాళ్ళు మనుషులు మాస్క్ ఇవ్వడం, తర్వాత ఇక్కడికి రావడం, మొత్తం అంతా వీడియో ఉంటుంది. వీడియో ఉండేసరికి ఏంటమ్మా ఇదంతా నిజం అనగానే, నిజం మావి గారు, మీరు చెప్పితే నమ్మరు, వాళ్ళు ఎంత దుర్మార్గులు అంటే అంత దుర్మార్గులు, వాళ్ళ ఇంటి నిండా రౌడీలు ఉంటారు, వాళ్ళు అన్నీ తప్పుడు బిజినెస్లు చేస్తూ ఉంటారు, ఇద్దరు కూడా చాలా రౌడీ షీటర్లు, రౌడీల్లా ప్రవర్తిస్తారు. సంజుగాడైతే ఒక శాడిస్టోడు, వాడికి పిచ్చ కోపం ఎలా వస్తుందో అంటే ఎలా ఉంటాడో కోపం వస్తే తెలీదు. కానీ అలాంటి వాడి విషయంలో మాత్రం మీరు మౌనికని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాడికి ఇచ్చి పెళ్లి చెయ్యొద్దు అని చెప్పనేసరికి, నేను చెప్తున్నానా, నా మాట వినిపించుకోవడం లేదు, ఇప్పుడు వీళ్ళు వచ్చి చెప్తున్నారు, అయినా మీరు వినిపించుకోకుండా దాని జీవితాన్ని నాశనం చేసేస్తారా ఏంటి మౌనిక? వాడు నీకు తెలివితేటలుగా ముందే ఎందుకే చెప్పాడో తెలుసా, ఎలా జరుగుతుందని వాడికి ముందే తెలుసు, అందుకనే నీకు ముందుగానే చెప్పేశాను అన్న పేరు మీద నీకు మంచివాడిగా కనిపించడం కోసమే వాడు కావాలని ఇదంతా చేశాడు, అది నువ్వు అర్థం చేసుకోవట్లేదు మౌనిక అనగానే, అది కాదు అన్నయ్య అని చెప్పనేసరికి, చూడు మౌనిక, బాలు అన్నయ్య చెప్పిందే కాదు నేను చెప్తున్నాను, వాడు మంచివాడు కాదు. మీ వదిన్ని పెళ్లి చూపులు చూసుకోవడానికి పెళ్లి చూపుల కోసం వెళ్ళినప్పుడు వాడు ఎంత దుర్మార్గుడు అనేది మీ వదినకి తెలిసింది. గిఫ్ట్గా ఇవ్వడం కూడా కాదు, వాడు నాకు గన్ను కూడా గురిపెట్టాడు తెలుసా, వాడు అంత శాడిస్టోడు, ఆ పిచ్చ కోపంలో వాడు ఏం చేస్తాడో వాడికే తెలీదు. అలాంటి వాడిని పెళ్లి చేసుకుని నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటావమ్మా? ఒక్కసారి అర్థం చేసుకో మౌనిక, వాడు నిన్ను మాయ చేశాడు. వాడు ప్రేమించింది ఎవరినో కాదు నన్నే, నేను నా మీదే యాసిడ్ పోయాలని చూశాడు, వీడియో కూడా చూపించాను కదా అంటూ మాట్లాడేసరికి, చూడు ప్రభా, ఇంతమంది ఇన్ని రకాలుగా చెప్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా మంచి వాళ్ళు కాదని అనిపిస్తుంది, ఎందుకంత అనుమానంగా పెళ్లి చేయడం, పెళ్ళి మాకు ఇష్టం లేదు అని క్యాన్సిల్ చేసేసుకుంటామని చెప్పు అని చెప్పనేసరికి, మేము వెళ్ళొస్తాం మామయ్య గారు అనగానే, మీరు ఎక్కడికి వెళ్తారు, మీరు ఉండండి, మా కుటుంబానికి ఇంత మంచి చేయాలనుకున్న వాళ్ళు మీరు ఎక్కడికి వెళ్తారు, రవిని క్షమించి ఇక్కడే ఉండమను అని చెప్పి ఇంకా బాలు కాస్త రవి సత్యం కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రభావతి రవి శృతి ఇంట్లోకి వచ్చినందుకు సంతోషపడినా మౌనిక సంబంధం చెడిపోతుందేమోనని భయపడుతూ ఉంటుంది. మరి ఇప్పుడు పెళ్ళి జరగనిస్తారా, లేక ప్రభావతి ఇంత చెప్పినా కానీ వినిపించుకోకుండా పెళ్ళికి ముందుకు అడుగులు వేస్తారా? మరి వీళ్ళ పెళ్ళి ఎప్పుడు ఆగుతుంది? మౌనికకు రవికి పెళ్ళి మౌనికకి సంజుకి పెళ్ళి జరగకుండా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.